అందరికీ ప్రైజ్ లార్డ్, నమస్కారం, జై భీమ్. నేను మీ ఆదేర్ల రవి. ఇది రంగుల చరిత్ర కాదు, రక్త చరిత్ర అని మరోసారి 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 గుర్తు చేసిన RSSకి బీజేపీకి తీవ్రంగా ఖండిస్తూ బుద్ధి చెప్తున్నాను. RSS అంటే భయపడటానికి, బీజేపీ అంటే భయపడటానికి మేము చిన్న పిల్లలమేం కాదు, చేతగానోళ్ళమేం కాదు. మా చేతులకి గాజులేం లేవు. మమ్మల్ని శత్రువులను కూడా ప్రేమించమన్న యేసుక్రీస్తు మాటలు మేము విని దానికి విధేయత చూపించి ఈ RSS అనేటోడికి, ఈ బీజేపీ అనేటోడికి, విశ్వ హిందూ పరిషత్ అనేటోడికి, బజరంగ్ దళ్ అనేటోడికి మేమంతా వాళ్ళు మాట్లాడే రీతిలో, వాళ్ళు చేసే దౌర్జన్యంగా, వాళ్ళు చేసే దాడులాగా మేము చేయలేక కాదు. అసలు క్రైస్తవుడు అంటే ఎవరు అనుకుంటున్నారు మీరు? ఒకనాటి హిందువే పరిపక్వం చెంది, మెదడు పరిపక్వం చెంది, నానా విధాల విభజన చెంది, ఏది సత్యం ఏది అసత్యం తెలుసుకొని సత్యంలోనికి వచ్చి సత్య మార్గాన్ని అవలంబించుచున్నవాడు క్రైస్తవుడు, ఒకప్పుడు హిందూ. అసలు పాస్టర్లు ఎవరో తెలుసా? సంఘ సభ్యులు ఎవరో తెలుసా? క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా మీకు? ఒకనాటి రౌడీ, ఒకనాటి గూండా, ఒకనాటి ఫ్యాక్షనిస్ట్, ఒకనాటి రాడికల్, ఒకనాటి మావోయిస్ట్, ఒకనాటి దుర్మార్గుడు, ఒకనాటి హంతకుడు, ఒకనాటి కిరాతకుడు, ఒకనాటి, ఈనాటి కాదు. ఆనాడు చేసిన కార్యక్రమాలు ఈనాడు చేయట్లేరు. పరిపక్వం చెంది మంచేది చెడేది అని ఆలోచించి బైబుల్ని యేసుక్రీస్తు పొరుగువాడిని ప్రేమించమని, శత్రువులను ప్రేమించమన్న మాటలు అవలంబించి చర్చీలలో ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే వానపాము కరవదులే అనేసి దానితో మీరు ఆటలాడుతూ ఉన్నారు. మీ కంటికి అది క్రైస్తవ్యంగా మారిన తర్వాత వానపాములా కనిపిస్తుంది, కానీ అది తాచు పాము కంటే once upon time danger పాము అనేసి మీకు మాత్రం తెలవలేదు. క్రైస్తవ్యంలో అందరూ కాముగానే యేసుక్రీస్తు చెప్పినవన్నీ పాటించి కాముకుంటారు అనుకుంటే మేము మూర్ఖత్వం. నేను ఒకప్పుడు అతి భయంకరమైన రౌడీ షీటర్లతో తిరిగా, నేను మందు తాగా, నేను గుట్కాలు వేసుకున్నా, నేను సిగరెట్లు తాగిన, రోజుకు 2-3 డబ్బాల సిగరెట్లు తాగిన. నేను తాగిన తాగుడు మీ జీవితం మొత్తంలో ఎవడు కూడా తాగలేడు. నేను తిరిగిన తిరుగుడు ఎవడు కూడా తిరగలేడు. నేను చేసిన రౌడీజం ఎవడు కూడా చేయలేడు. అట్లాంటి రౌడీజాలు చేశాం.
క్రైస్తవుడనంటే తగ్గించుకొని బ్రతుకుతున్నారు అనంటే మీకు చాలా చులకనగా కనిపిస్తుంది. ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్న పిచ్చకుంట్ల ఎదవలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, మళ్ళీ మళ్ళీ పాస్టర్లుగానే వాళ్ళని ఉండనిస్తారా, లేకపోతే గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని మళ్ళీ దానికి ఒకసారి వెలికి తీయమంటారా? ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఇంకొకటి క్రైస్తవులకి కూడా నేను తెలియజేసేది ఏమంటే, ఎవడైతే వచ్చి దాడి చేస్తూ ఉన్నాడో వాని ఫిగర్ గుర్తుపెట్టుకోండి, మొహాన్ని, వాడు ఎక్కడోడో గుర్తుపెట్టుకోండి. వానికి చెయ్యాల్సిన శాస్తి తప్పనిసరిగా జరిపించాలి. మనం వానికి జరిపించాల్సింది తప్పకుండా తప్పదు. భారీ మూల్యం అన్నాడు. సినిమాకు ముందు సిగరెట్ తాగితే, మందు తాగితే, గుట్కాలు తింటే తప్పదు భారీ మూల్యం అనేసి చెప్తారు కదా. వీళ్ళు కూడా అంతే. వీళ్ళు మన సేవ మనం చేసుకుంటా ఉంటే, మన ప్రార్థన మనం చేసుకుంటా ఉంటే, మన చర్చిల మీదకి వచ్చి దాడులు, మన ఇళ్ళలోకి వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి కూడా తప్పదు భారీ మూల్యం. మనం చూస్తా చూస్తా ఊరుకోవద్దు. ఊరుకుంటే ఇట్లాంటివి అవుతాయి. ప్రతి ఒక్కరూ లేవాలి, ప్రతి ఒక్క క్రైస్తవుడు లేవాలి. ఈరోజు నాది కాదు కదా అనుకునే ఎవరికైనా ఇదే గతి పడుతుంది. ఏ బీజేపీ వాడు రాని, ఏ RSS వాడు రాని, ఏ విశ్వ హిందూ పరిషత్, ఏ బజరంగ్ దళ్, ఏ పిచ్చకుంట్లోడు ఎవడొచ్చినా తగ్గేదేలే. ఊత కొట్టుడు కొట్టండి, దొరికితే నరకండి నా కొడుకుల్ని ఒక్కొక్కరిని. ఎందుకనంటే తగ్గొద్దు, మనం తగ్గితే ఇట్లనే జరుగుతూ ఉంది. వాడు మన దగ్గరకు వస్తాడు, మనను కొడతాడు, మన చర్చిని తగలబడతాడు, మన అన్ని చికాకులు చికాకులు చేస్తూ ఉన్నారు, మనల్ని ఎంతో హింసిస్తూ ఉన్నారు. హింసిస్తూ ఉన్నారా లేదా? హింసిస్తూ ఉంటే మనం ఏమి చెయ్యకపోతే, మనం తన్నులు తింటే, వాళ్ళని కొట్టలేక పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళ మీద కేసులు కావట్లేదు. మనం వాళ్ళ చేతిలో తన్నులు తిని పోలీస్ స్టేషన్కి పోయి రిటర్న్లో మన మీద కేసులే పెడతా ఉన్నారు. మత మార్పిడి చేస్తున్నారని, ఇంకొక మార్పిడి చేస్తూ ఉన్నారని మన మీదనే రివర్స్లో కేసులు పెడతా ఉన్నారు. మనకు పోలీస్ స్టేషన్కి పోయినా న్యాయం జరగట్లేదు. వాళ్ళు వస్తే తన్నులు తిని, దెబ్బలు తిని సావు బతుకుల మధ్య కొట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే వాడిని గుర్తుపెట్టుకొని మనం కేసులు పెడితే, మనం తన్నులు తిని మనం కేసులు పెడితే ఎట్లాగ చెల్లట్లేదు, వాళ్ళు జైలుకు పోవట్లేదు, వాళ్ళకి శిక్షలు పడతలేదు. కాబట్టి మనమే పోదాం జైలుకి, తప్పేముంది అందులో? మనమే పోదాం. ఇప్పుడు వాళ్ళే వస్తారు, మనల్ని కొడతారు, మనం పోయి కేసులు పెడుతున్నాం. మనం వాళ్ళు ఏమైనా జైలుకు పోతారా? వాళ్ళు ఏమైనా శిక్ష పడతా ఉందా? ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు, ఏం కేసులు వాళ్ళ మీద పెట్టట్లేరు. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఒక పని చేద్దాం. మనం మనమే వాళ్ళని ఎవడైతే వచ్చి మన మీద దాడి చేస్తాడో వానికి మనం ఎదురు దాడి చేసి వాడిని ఏం చెయ్యాలో, ఏ భాగాలు విభజింపాలో ఆ భాగాలు మొత్తం విడదీసి ఆ కేసు ఏదో మనమే పోదాం పోలీస్ స్టేషన్కి, జైలుకి. తప్పేముంది? తప్పకుండా చేయాలి. తర్వాత క్రిస్టియన్లలో పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారా? ఈ జన్వాడ, ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో జరిగినటువంటి విషయానికి ఒక్కొక్కడు హైదరాబాద్లో దాదాపు ఒక 20-30 మంది పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు. ఎవడైనా ముందుకొచ్చి మాట్లాడిండా? ఏ ఎదవైనా ముందుకొచ్చి మాట్లాడిండా పాస్టర్? మీరు నిజంగా పాస్టర్లా లేకపోతే దేనికి పాస్టర్లు? మీరు పాస్టర్ అయితే, నిజంగా పాస్టర్ అయితే పక్కనోడి బాధ అర్థం కావాలి కదా. పక్కనోడి బాధ అర్థం కావాలి కదా. పక్కనోడి బాధ అర్థం కాలేదు అని అంటే నువ్వు పాస్టర్ ఎట్లయితావు? పొరుగువాడి బాధ నీకు అర్థం కాకపోతే నువ్వు పాస్టర్ ఎట్లయితావు? ఒకవేళ నువ్వు పాస్టర్ అయితే నీ దగ్గరికి ఒకటి దగ్గరికి 50,000 మంది పోతారట ప్రార్థనకి, ఒకటి దగ్గరికి 1,00,000 మంది పోతారట ప్రార్థనకి, ఒకటి దగ్గర 30,000, ఒకటి 70,000, ఒకటి 80,000, ఒకటి 90,000. ఇంతమంది పెద్ద పెద్ద పాస్టర్లు మీరు ఇంతమంది పోతా ఉన్నారు. మీరు ఆర్థికంగా కూడా బాగా సెటిల్ అయి ఉన్నారు. చిన్న చిన్న చర్చిలు కట్టించుకొని, చిన్న చిన్న మందిరాలు కట్టించుకొని తన్నించుకుంటున్న పాస్టర్లు ఇబ్బందులు పడుతూ ఉంటే మీరేం చేస్తారా? గుడ్డి గుర్రాల పనులు తోముతారా? అని మిమ్మల్ని దేవుడు ఈ విషయంలో ఓకే, you are right అని గ్రీన్ మార్క్స్ తోటి గెజిటెడ్ సంతకం పెడతాడా మీకు? మీరు చేసేది మంచి కార్యక్రమాలే. పక్కనోడు చచ్చిపోతా ఉన్నా, హాస్పిటల్లో పోయి ఉన్నా కూడా వాళ్ళ దగ్గర పైసలు లేవు, వాళ్ళు తన్నులు తిన్నారు. మరి మత మార్పిడి, మత ఛాందస్సులు, మతోన్మాదులు వచ్చి వాళ్ళని చిత్రహింసలు పెడతా ఉన్నారు అనేసి కొట్టి చంపితే మీరు దానికి రెస్పాండ్ కాకపోతే కనీసం మీ యూట్యూబ్ దగలబడ్డ యూట్యూబ్ ఛానళ్ళల్లో మీ స్వలాభం కోసం మీరు మాట్లాడిన వీడియోలే తప్ప అట్లాంటి వాళ్ళ కోసం ఎవరి కోసం అయినా మాట్లాడిర్రా? చిన్న చిన్న పాస్టర్లు నిన్న నేను వీడియో పెట్టిన కాడ నుంచి వెళ్ళి నాకు ఈ ఎంటికలు ఎన్ని ఉన్నాయో అంతమంది ఫోన్లు చేసారు చిన్న చిన్న పాస్టర్లు. మరి పెద్ద పెద్ద పాస్టర్లు ఎందుకు ఫోన్లు చేయట్లేరు, ఎందుకు పోవట్లేరు అంటే ఒకటి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి మాట్లాడడానికి ఎందుకు రావట్లేరు? మీ కొమ్ములు ఏమైనా కింద పడిపోతాయా? మీ డబ్బులు ఏమైనా లాగేసుకుంటారా వాళ్ళు? లేకపోతే ఈ RSS వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బజరంగదళ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా వచ్చి మీ మీద పడి మిమ్మల్ని ఏమైనా కొడతారా, తిడతారా అని అనుకుంటారా? అసలు మిమ్మల్ని ఎవడు ఎవడు కొట్టకపోయినా, ఎవడు ఎవడు మిమ్మల్ని తిట్టకపోయినా కూడా మీరు ఇటొక 10 మందిని, ఇటొక 10 మందిని బౌన్సర్లను పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు. మీరు ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా, మీరేదో మతోన్మాదులకి పెద్ద పెద్ద కౌంటర్లు ఇచ్చేటోళ్ళలాగా, మళ్ళీ ఈ ఎదవకి ఇటొక 10 మంది బౌన్సర్లు, ఇటొక 10 మంది బౌన్సర్లు. ఏంట్రా మీరు అసలు చేసేది? నిజంగా మతోన్మాదులు అన్నట్టు మీరు వ్యాపారాలు చేస్తా ఉన్నారా ప్రజలతోటి, ప్రజల యొక్క వీక్నెస్లు తీసుకొని? లేకపోతే నిజంగానే సేవ చేస్తూ ఉన్నారా? మీరు నిజంగా సేవ చేసే ఎదవలైతే మరి ఏది ఇప్పటివరకు మీరు రెస్పాండ్ కాలేదే? బుద్ధి జ్ఞానం లేదా? దేవుడు చెప్పలేదా నీకు బైబిల్లో ఈ మాట? చిన్న పాస్టర్లను ఎవడు పట్టించుకోవాలరా?
పాస్టర్లే కాదు, చర్చికి పోయే వాళ్ళు కూడా అట్లనే దరిద్రంగా తయారయ్యారు మీరు. ఆడవాడు పెద్ద పాస్టర్ అయితే దేవుడు వాడికి పెద్ద కొమ్ములు ఇచ్చిండా? చిన్న పాస్టర్లను పట్టించుకోరా మీరు? నీతి నిజాయితీగా నిబద్ధతగా మోకాళ్ళేసి ప్రార్థనలు చేసేది చిన్న పాస్టర్లే, ఊర్లలో ఉండే పాస్టర్లే. హైదరాబాద్లో కొంచెం సూటు బూటు వేసుకొని ఇటు కొంచెం స్ప్రే ఇటు స్ప్రే కొట్టుకొని ఏసీలలో వచ్చి కార్లు తెల్ల కార్లు అట్లా దిగగానే వీటికి రాడమ్మా యేసు ప్రభు. పొద్దున్న దాకా ప్రార్థనలు చేసి మోకాళ్ళు వేసి మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీకోసం ప్రార్థనలు చేసి మీరు సచ్చినా మీ పుట్టినా మీ బతుకుల కోసం వచ్చేది చిన్న చిన్న పాస్టర్లు. వాళ్ళు ఏమైనా పట్టించుకోవాలి. కానీ ఎవడైనా పట్టించుకున్నాడా ఎవడైనా పాస్టరు? తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పాస్టర్లు ఉన్నాడు పెద్ద పెద్దోళ్ళు? ఒక 100 మంది లేరా పెద్దోళ్ళు? ఏడు ఒక్కడైనా పట్టించుకున్నాడా? అందరికి ఒకటే జబ్బు వచ్చిందా మీకు? అందరికి ఒకటే రోగమా? వాడు పట్టించుకోలేదుగా, వాడు అంత పెద్ద పాస్టర్, నేనెందుకు పట్టించుకోవాలా అనుకుంటున్నావా? ఈడు పట్టించుకోలేదు నేనెందుకు పట్టించుకోవాలా? వాడు పట్టించుకోలేదు నేనెందుకు పట్టించుకోవాలా? నాకే వచ్చిందా? నా సంఘాన్ని నేను చూసుకుంటే చాలు. రేపొద్దున దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. ఈసారి నీకేమైనా ప్రాబ్లం వస్తే నిన్ను దేవుడు కూడా కాపాడలేడు. ఒకవేళ నువ్వు రాకపోవచ్చు, నువ్వు రాకపోతే ప్రపంచం మొత్తం దేశంలో ఉన్న నలుమూలల ప్రజలందరూ వాళ్ళకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీదెక్కడుంది వాళ్ళకి? మీ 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 ఆదరణ వాళ్ళకి ఎక్కడున్నది అసలు? మీ ఆదరణ ఉందా ఏమన్నా? పెద్ద పాస్టర్ల ఆదరణ వాళ్ళకి ఏమన్నా ఉందా అసలు? ఏమైనా సిగ్గు బుద్ధి ఉండాలా పెద్ద పాస్టర్ అని చెప్పుకోవడానికి? లక్షల మందికి సువార్త చెప్తా ఉన్నారు, మీ స్వార్థం కోసం చెప్తా ఉన్నారు లక్షల మందికి. మాయ మాటలు కల్లి బొల్లి కవితలు చెప్పి ప్రజలను మీరు సంపాదించుకున్నారు తప్ప, మీకు బాధ వచ్చిన పాస్టర్కి నువ్వు న్యాయం చెయ్యలేక, దానికోసం ఒక మాట మాట్లాడలేక, దానికి ఒక రూపాయి కేటాయించలేకపోయావంటే నువ్వు ఏం పాస్టర్ అయినవరా నాయన? పెద్ద పెద్ద పాస్టర్లు మీకు, పెద్ద పెద్ద పాస్టర్లు, దాని కింద పోపులు, బిషపులు, ఇంకొకటి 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 ఏదేదో పెట్టుకుంటా ఉన్నారు. నాకు తెలిసి సక్రంగా ఆరోగ్యం బాగలేని వాళ్ళందరూ పోయినారు. మా బిషప్ గారు, బిషప్ విల్సన్ విజయ్ కుమార్ సింగం గారు, పాపం ఆయనకి మధ్య ఆరోగ్యం బాగలేకపోయినా స్థితిగతి ఎట్లున్నా కూడా అనేక చర్చిలను సందర్శించి ఈ సంఘటన దగ్గర కూడా పోయొచ్చాడు. అటువంటి పాస్టర్లు, బిషపులు ఎంతోమంది ఉన్నారు. అంతకంటే పెద్ద దొంగలు మీరు చాలామంది ఉన్నారు. హైదరాబాద్లో ఎంతమంది లేరు? పేర్లు చెప్తే ఒక్కొక్కడు వాంతులు చేసుకొని చచ్చిపోతారు. పెద్ద పాస్టర్లు ఎంతమంది ఉన్నారు హైదరాబాద్లో? ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు పెద్ద పెద్ద పాస్టర్లు? పేర్లు చెప్తే సస్తారు. కానీ సిగ్గు బుద్ధి ఉండక్కర్లే. మనం క్రైస్తవ్యంలో ఉన్నాం. నా దగ్గర డబ్బులున్నాయి, నేను ఎవరినైనా మేనేజ్ చేయగలుగుతా అనుకుంటున్నావా? నువ్వు మనుషులను మేనేజ్ చేయగలవేమో, దేవుని మేనేజ్ చేయలేవు.
ఒక్కొక్కడు క్రిస్మస్ పండక్కి ముఖ్యమంత్రులను తీసుకొచ్చుకొని, ఆ ముఖ్యమంత్రి పోయే వాడు ముఖ్యమంత్రి దిగకముందు ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చుకుంటావు. కొత్త ముఖ్యమంత్రి రాగానే ఆ ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడతావు, ఆ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి మాట్లాడతావు, ఆ ముఖ్యమంత్రిని నీ సంఘానికి తీసుకొచ్చుకుంటావు. అంటే నీకు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు మాత్రమే కావాలి. కానీ నీ క్రైస్తవ్యంలో ఏం జరుగుతుందో ఇబ్బంది మాత్రం అది మాత్రం ఎవరు నీకు గుర్తురాడు. పోయి వాళ్ళ కాళ్ళు నీళ్ళు పట్టుకొని వచ్చి మాత్రం మా మీటింగ్కి రావాలి బాబు అనేసి క్రిస్మస్కి దానికి దీనికి పిలుచుకొచ్చుకుంటావు. ఏది మరి నువ్వు క్రిస్మస్కి పిలుచుకొచ్చుకున్నావు, ఓకే బాగానే ఉంది. ఎవరిని? ముఖ్యమంత్రిని తీసుకొచ్చినావు. క్రిస్మస్కి ముఖ్యమంత్రిని ఇన్వైట్ చేసినావు కదా. మరి నీకు ఇన్వైట్ చేసే అంత టాలెంట్ ఉన్నోడు నువ్వు ముఖ్యమంత్రి, అదే ముఖ్యమంత్రికి ఫోన్ చేసావు, మళ్ళీ అదే ముఖ్యమంత్రి దగ్గర పోయి మా క్రైస్తవుల పైన ఇట్లాంటి దుర్మార్గమైన పనులు జరుగుతూ ఉన్నాయి అనేసి నువ్వు ఆయనకు చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ని అలర్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి ఇప్పించి వాళ్ళని జైలు పంపించి వాళ్ళకి శిక్షలు ఎందుకు ఇప్పించలేదు? ఏమనంటే బైబిల్ గీబుల్ అంటే ఏంది? నవ్వుతరెక్కనా మళ్ళీ ఇంటే బైబుల్ యేసుప్రభు అట్లా చెప్పలేదని నీతి వాక్యాలు చెప్తావా? దేవుడు మోకాళ్ళ నుంచి ప్రార్థన ఒక్కటే చేయమని చెప్పిండా? పాటలు ఒకటే పాడమని చెప్పిండా? స్తుతించడం ఒక్కటే చెప్పిండా? ఆరాధించడం ఒకటే చెప్పిండా? పక్కనోడికి బాధ వస్తే పట్టించుకోవద్దు అని చెప్పిండా యేసుప్రభు? పక్కనోడికి బాధలు వస్తే పట్టించుకోకండి అని చెప్పిండా? బైబుల్ అది రాసిండా? చూసి చూడనట్టు వదిలే అని చెప్పిండా? నీ దగ్గర పైసలు మొత్తం కోట్ల కోట్లు వేసుకొని మొత్తం దాచుకోగాని ఆ పక్కనోడు ఎవరికైనా బాధ వస్తే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకని చెప్పిండా? కార్లు విమానాలు పోయే సామర్థ్యం నీ దగ్గర ఉన్నప్పటికీ పోకు బాబు అని చెప్పిండా? ఎందుకు చేస్తున్నారు రా నాయన మీరు సువార్తలు? ఎందుకు చేస్తూ ఉన్నారు? క్రైస్తవ్యం పరువు ఎందుకు తీస్తూ ఉన్నారు? చిన్న పాస్టర్లకు ఇబ్బంది అయినప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు? దేవుడు మీకు మామూలు శిక్ష వేయడు. భూమి మీద ఒకవేళ మీరు ఫ్లైట్లలో తిరగవచ్చు, మంచి మంచి కార్లలో తిరగవచ్చు, మంచి బట్టలు వేసుకోవచ్చు, మంచి ఆహారం తినవచ్చేమో, కానీ నా నామం దేవుడు హింసించబడి దెబ్బలు తిని తన్నులు తిని ఇబ్బందులు పడతాడో వాడే ధన్యుడని చెప్పిండు దేవుడు. చెప్పిండా లేదా? మరి ఆ వాక్యాన్ని మర్చిపోయినరా? దయచేసి క్రైస్తవ్యానికి మొత్తం చెప్పేదంతే, క్రైస్తవులు అంతా అట్లనే మారిర్రు. పెద్ద పెద్ద పాస్టర్లే కాదు, క్రైస్తవంలో ఉన్న సభ్యులు కూడా అట్లనే మారిర్రు. మా వాడికి నా కొడుకు మంచి పెళ్ళం రావాలి, మంచి ఆస్తులు రావాలి, 10 బంగ్లాలు కట్టాలి, 10 ఎకరాల భూమి కొనాలి, అక్కడ ల్యాండ్ కొనాలి, ఇక్కడ ల్యాండ్ కొనాలి, అభివృద్ధి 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 అభివృద్ధి, దీవెనలు దీవెనలు దీని మీద పడిపోయారు. కానీ అసలు లోకంలో ఏం జరుగుతుంది క్రైస్తవ్యానికి అనేది పట్టించుకోవట్లేదు. దయచేసి పట్టించుకోండి. మరి మేము మా టీం అంతా కలిసి వీలైతే రేపు లేదా ఎల్లుండి, అంటే 16 లేదా 17వ తారీఖు రోజు తప్పనిసరిగా మేమంతా వెళ్ళి అక్కడ ఏం జరిగింది, రాద్ధాంతానికి మనం గుణపాఠం చెప్పాలి. అక్కడ పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకలు, ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడే పుండుకి గాయాన్ని మాన్పాలి. గాయాన్ని మాన్పుడే కదా, అక్కడ వాళ్ళకి దృఢమైన సంకల్పం బలాన్ని ఇవ్వాలి. వాళ్ళు ఇంతకుముందు సువార్తలు ప్రార్థనలు ఎలా చేశారో అంతకంటే ఇప్పుడు ఇంకా 100 రెట్లు, 1000 రెట్లు, 1,00,000 రెట్లు వాళ్ళు ఇంకా డెవలప్ కావడానికి మనం అక్కడ వాళ్ళని ప్రేరేపించాలి.
క్రైస్తవ్యం అక్కడ అప్పుడు 10% ఉంటే ఇప్పుడు 1000% మనం చేసి రావాలి. అట్లాంటి భరోసాను వాళ్ళకి కల్పించాలి. అక్కడ వాళ్ళ పరిస్థితులు చూస్తూ ఉంటే అంత డబ్బులున్నలాగా కనిపించలేదు. కాబట్టి వాళ్ళు ఎటువంటి పరిస్థితులలో ఉన్నారు, హాస్పిటల్లో పోవాలంటే ఎవడు రాడు కాబట్టి హాస్పిటల్లో వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు. కాబట్టి మీరు చేయబోయే ఆర్థికమైనటువంటి ఏదైతే ఉందో మీ విరాళాలు, మీరు చేసే ఆర్థికమైన మనకు పంపించే విరాళాలు ఏవైతే ఉన్నాయో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అంతో ఇంతో వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని ఓదార్చి, ఒకసారి కాదు వీలైతే అనేక సార్లు పోయి వాళ్ళ ప్రాంతంలో క్రైస్తవులంటే ఇది రంగుల చరిత్ర కాదు, రక్త చరిత్ర. వాళ్ళు కూడా తెలుసుకుంటే మన పుచ్చలు పుచ్చకాయలాగా పేలిపోతాయనే భయాన్ని కల్పించి, భయాన్ని కల్పించడం కాదు, వీలైతే నిజంగానే చేసి క్రైస్తవ్యం ఏంటో వాళ్ళకి చాటి చెప్పాలనేసి. అంటే క్రైస్తవ్యం అంటే తన్నుకోవడం చంపుకోవడం కాదు, కానీ చంపుతూ ఉంటే కొడతా ఉంటే మనం భారతదేశంలో ఒక లౌకిక విధానంలో ప్రజాస్వామ్యంలో బ్రతుకుతూ ఉన్నాం. మనకి కొన్ని చట్టాలు, నియమాలు, నిబద్ధతలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ మనం కూడా భారతదేశాన్ని గౌరవించి అవలంబిస్తున్నాం. అయినా వాళ్ళు మనం ఊరుకోవట్లేరు. మనం ఊరుకోం, మనం తగిన బుద్ధి చెప్తాం. తప్పకుండా మీరందరూ ఆర్థికంగా మరి కింద డిస్ప్లే పైన ఇచ్చే ఆ నెంబర్లకి మీరు ఫోన్పేలు, గూగుల్ పేలు చేసి మాకు సహకరించండి. టీం పరంగా పోవాలనుకుంటా ఉన్నాం, చాలా భయంకరమైన ఖర్చులు ఉంటాయి. అక్కడ కూడా వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టి రావాలి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో, చావు బతుకుల మధ్య కొట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ దీన్ని అర్థం చేసుకొని పంపిస్తారని కోరుకుంటూ, క్రైస్తవం ఏమంటే గుడ్డి దానిలా ఎడ్డి దానిలా ఉండకండి. ఏది నిజం ఏది అబద్ధమో తెలుసుకొని దానికి సహకరించండి. దొంగలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహకరించకండి. అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి.